శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పదహైదవ అధ్యాయము గ్రంథ సమాప్తి నూట ఇరవై తొమ్మిదవ కందార్థము. వరసాధారణ సంవత్సరమున శ్రీ చైత్రశుద్ధ చక్కని తిథియో మరి శ్రీరామనవమి అందున పరమగు కందార్థములను పరిపూర్ణముగాను రచయించితి భ్రమరహితముగాను. అరమారాలే కాని అఖండమాలను పరమాభక్తితో సద్గురువు కర్పించితి పరిపూర్ణముగాను రచయించితి భ్రమరహితముగాను. వరసాధారణ సంవత్సరమున శ్రీ చైత్రశుద్ధ చక్కని తిథియౌ అంటే ఇక్కడ సాధారణ నామ సంవత్సరము, చైత్రమాసము, ఒక మంచి దినమైనటువంటి శ్రీరామనవమి నాటికి ఈ పరమతత్వ కందార్థాలు పూర్తి చేయడం అనేది జరిగింది అని మనకి శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి ఈ చివరి కందార్థమైనటువంటి నూట ఇరవై తొమ్మిదవ కందార్థంలో మనకి తెలియజేశారు. కానీ ఈ కందార్థాలు రచించి చాలా సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంకా కొన్ని వందల సంవత్సరాలకి మనలాంటి వాళ్ళకి ఈ యొక్క నిజమైన పరిపూర్ణ బోధ తెలుసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఈ విధంగా మనకి అవధూత స్వామి కందార్థాలైతే ఏమి, పాటలైతే ఏమి, పద్యాలైతే ఏమి, మనలాంటి వాళ్ళకి ఈ యొక్క పరంపరలో శిష్యులకి ఉపయోగపడే విధంగా ఈ యొక్క పుస్తకాల్ని మనకి తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా గురుసేవ చేసుకుంటూ పరంపర శిష్యులకి ఈ విధమైనటువంటి బోధ అందించాలంటే ఎన్నో శ్రమలకి ఓర్చుకోవాల్సి ఉంటుంది, ఎంతో నిలకడ స్థితి ఉండాలి, దీనికి చాలా అవగాహన కూడా ముఖ్యము. అలాంటి నిలకడ స్థితి ఉండబట్టి శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి అరమర లేకుండా ఇన్ని కందార్థాలని సర్వమానవాళి కోసము రచించానని కూడా చెప్పారు.
ఈ విధంగా ఈ యొక్క పరిపూర్ణ బోధకు సంబంధించిన కందార్థాలని చదివి ఇందులో ఉండేటువంటి అంతరార్థాన్ని కానీ ఎరిగినట్లయితే వాళ్ళకి భవబంధాల భయం కానీ, దేని మీద కోరిక కానీ, దేని మీద ద్వేషము కానీ, ఎటువంటి భ్రాంతులు కూడా ఉండవని, నేను కూడా ఈ విధంగా భ్రాంతిరహిత స్థితి పొంది ఈ యొక్క కందార్థాన్ని రచించానని చెప్పి ఈ పద్యాలని మా గురువు గారికి అంకితం కూడా ఇచ్చానని మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ విధంగా శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మన కోసము నూట ఇరవై తొమ్మిది కందార్థాలని రచించి ఇచ్చి ఈ కందార్థంతో గ్రంథ సమాప్తి అని కూడా మనకి తెలియజేయడం జరిగింది. జై సద్గురు మహారాజ్కి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.